రెండు వేల ముప్పై రెండు వేల నలభై ఏడు వరకు అసలు బొగ్గుతో తయారయ్యేటువంటి ఎలక్ట్రిసిటీ కాకుండా టోటల్ గ్రీన్ ఎనర్జీ వైపు ప్రయాణం చేయాలనేటువంటి సంకల్పానికి ఇది పునాది వేస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మేము చూస్తూ ఉన్నాం తెలంగాణలో బొందలగడ్డగా మారిపోయినాయి. బొగ్గు గనులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ బొగ్గు బొందలగడ్డగా మారిపోయినాయి. కొన్ని వేల వందల కిలోమీటర్లు భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. పొల్యూషన్తో కునారిల్లిపోతూ ఉన్నారు. మొత్తం ఎర్త్కేక్స్ వచ్చేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, ఇవాళ మనకు థర్మల్ ఎనర్జీ, మనకి బొగ్గుతో ఉత్పత్తి అయ్యే ఎనర్జీ కాదు ఇది కావాలని చెప్పే గొప్ప నిర్ణయాన్ని స్వాగతించకపోవడం నిజంగా బాధేస్తూ ఉంది. అదేవిధంగా ఏ దేశమైతే రీసెర్చ్ మీద డబ్బులు కేటాయించదో, ఏ దేశమైతే స్టార్టప్, ఇప్పుడు చిన్నపిల్లలు అనేక రకాల జ్ఞానం ఉంటుంది, ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిణామాలను వాళ్ళు స్టడీ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు చేద్దామని డబ్బులు ఉండవు. ఇవాళ స్టార్టప్ల కోసం నీకు తెలివి ఉంటే ఇగో ప్రభుత్వం నేను నిధులిస్తుంది, దీని మీద రీసెర్చ్ రీసెర్చ్ చేయి, నీ మేధస్సుతో ఈ దేశానికి ఏమైనా కొత్తదనం అందించమని చెప్పే గొప్ప సంకల్పమే స్టార్టప్లకు సపోర్ట్. ఆ స్టార్టప్ల కోసం ఇవాళ వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టడం మొట్టమొదటిసారిగా నిజంగా ఇది అభినందనీయం. అదేవిధంగా ఇప్పటికే ఫిషరీస్ దాంట్లో కానీ లేకపోతే ఎనిమల్ హస్బెండ్ దాంట్లో దాంట్లో కానీ కోటి రూపాయలు ఐదు వందల గొర్రెలు పెట్టుకుంటే కోటి రూపాయలు వాళ్ళ యాభై లక్షల రూపాయలు సబ్సిడీ తోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మొట్టమొదటిసారిగా. అట్లా అదేవిధంగా ఫిషరీస్ దాంట్లో కూడా పది లక్షల రూపాయలు ఇండివిజువల్ దాంట్లో మొదలుపెట్టి రెండు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఫిషరీస్ కోసం వచ్చేస్తూ ఉంది. అంటే ఇవన్నీ ఇచ్చిన స్కీములకు అమలు చేసే తెలివి లేదు. మా దగ్గర రెండు వందల మంది ఫార్మర్స్కి కేంద్ర ప్రభుత్వం యాభై లక్షల రూపాయల చొప్పున సబ్సిడీ కోసం వాళ్ళు కాన్సెంట్ ఇస్తే ఇరవై లక్షల రూపాయల చొప్పున ఇచ్చి ఇంక ఇరవై లక్షల రూపాయలు ఇవ్వకుండా ఆపుతున్నారు వీళ్ళు. అంటే ప్రజల్ని పట్టించుకోరు, పరిపాలన ఎటు సాగుతుందో చూడరు, ప్రజల దుఃఖమేందో అర్థం కాదు వాళ్ళకి, ఇచ్చిన దాన్ని అమలు చేసే తెలివి లేదు, కానీ మాటలు మాత్రం మాట్లాడుతూ ఉంటారు. కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీసినట్టుగా ఇవాళ వీళ్ళ సందం ఉంది. నేను ఒకటే ఇలా నిజంగా ఇది గొప్ప ప్రగతికామకమైన బడ్జెట్ అని చెప్పి మాట్లాడమే కాకుండా ఇంతకుముందు మా విశ్వేశ్వర చెప్పినట్టుగా మెడికల్ దాంట్లో మనం ఇంత పాపులేషన్ ఉంటే డాక్టర్లు ఉండరు, పీజీ సీట్లు ఉండవు. నాకు తెలిసి స్వతంత్రం రాకముందు ఎన్ని మెడికల్ సీట్లు ఉన్నాయో, స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని మెడికల్ సీట్లు ఉన్నాయో ఈ పదేళ్ళలో అన్ని మెడికల్ సీట్లు పెరిగినాయి. అంటే డాక్టర్ల సంఖ్య అందుబాటులోకి వచ్చింది. ఒకప్పుడు ఊళ్ళలో పోతే ఆర్ఎంపీ డాక్టర్లు, పిఎంపీ డాక్టర్లు తప్ప డాక్టర్లు లేరు, దవాఖాన్లు లేరు. ఇంకో కొత్తదనం ఏంటంటే ఇవాళ ప్రైవేటు హాస్పిటళ్ళల్లో ప్రైవేట్ హాస్పిటల్లో అవసరమైతే పీపీపీ మోడల్లో కొంత మేము పెట్టుబడి పెట్టి ఎంకరేజ్ చేసి సర్వీస్ అందించాలంటే దాంతో ఇవాళ దీన్ని ఒక హెల్త్ హబ్గా మార్చుకోవాలి, ఇవాళ హెల్త్ టూరిజం లాగా ఉండాలనేటువంటి దానికి కూడా ఇవాళ మోడీ గారి ప్రభుత్వం ఆలోచన చేసి చేసింది.
అంతేకాకుండా ఒక గొప్పతనం ఏంటంటే క్యాన్సర్ పేషెంట్, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా విపరీతంగా క్యాన్సర్ పెరుగుతూ ఉంది రకరకాల కారణాల వల్ల. క్యాన్సర్ పేషెంట్లకి ఒకసారి క్యాన్సర్ డిటెక్ట్ అయితే ఇరవై లక్షల రూపాయల నుంచి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తొంభై శాతం మంది చనిపోతారు తప్ప మళ్ళీ బతికే ప్రసక్తి లేదు. విస్రల్ ఆర్గాన్స్కి వచ్చే క్యాన్సర్లు కావచ్చు, ఇవాళ స్త్రీలకు వచ్చేటువంటి అనేక రకాల క్యాన్సర్లు కావచ్చు, డబ్బులు తగలబెట్టి కూడా ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టి కూడా మనిషిని పోగొట్టుకొని ఏడుస్తూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకసారి ఒక కుటుంబంలో, మధ్యతరగతి కుటుంబంలో కానీ లోవర్ క్లాస్ కుటుంబంలో క్యాన్సర్ అయితే ఆ కుటుంబం మళ్ళీ ఆర్థికంగా కోలుకునేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి వాళ్ళు కొంత వెసులుబాటు కల్పించాలని చెప్పి ఇప్పటికే ముప్పై ఆరు లైఫ్ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీదనే కాకుండా మళ్ళీ ఒక ఆరు అదనంగా క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఉపయోగపడేటువంటి వాళ్ళందరూ కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి క్యాన్సర్ పేషెంట్ని ఆదుకోవాలి, లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఇచ్చి ఇలా పేషెంట్ని ఆదుకోవాలి, సపోర్ట్ చేయాలనేటువంటి గొప్ప ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ ఉన్నప్పటికీ కూడా డెబ్బై సంవత్సరాల పైబడి ఉన్నటువంటి పెద్ద మనుషులకు ఆదుకున్నప్పటికీ కూడా ఇవాళ ఈ చర్య ఈ చర్య మొత్తంగా దోహదపడుతూ ఉంది. అంది హోల్గా పేదలు మధ్యతరగతి వాళ్ళకి ఏ ప్రభుత్వం అయితే అండగా ఉన్నానో ఆ బాధ్యతని సంపూర్ణంగా అర్థం చేసుకొని ఆచరిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆలోచిస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ దాని ఫలితాలు దాని ఫలితాలు కళ్ళ ముందు కనపడుతున్న విషయం అర్థమవుతుంది. కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా పట్టం కడుతూ ఉంటే, దేశవ్యాప్తంగా స్వాగతం పలుకుతూ ఉంటే ఇవాళ చూస్తూ ఊరు ఓర్వలేని వాళ్ళు చేసేటువంటి ఆరోపణ తప్ప దీంట్లో ఏమీ లేదు. ఇవాళ నిజంగా అన్ని రంగాల ప్రజానికాన్ని ఏ ఒక్క వర్గాన్ని కూడా వదిలిపెట్టకుండా.